చాలామంది నాకు చాలా రెగ్యులర్ ఆల్కహాలిక్స్, ఎక్కువ ఎక్కువ తాగేస్తారు వాళ్ళు. వాళ్ళు మంచిగా హాయిగా హ్యాపీగా ఉంటారు. అసలు ఏమీ చేయకుండా అన్ని రూల్స్ పాటించేవాళ్ళు సడన్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి అరే నిన్నే తెలిసింది క్యాన్సర్ అట అని. ఈ అసలు ఇది అంటే అసలు మ్యాప్ చేసే పరిస్థితుల్లో ఉన్నామా మనం? అంటారు చూడండి, తాగిన వాళ్ళందరూ చెడ్డోళ్ళని, వాళ్ళు పోతారని మనం అనగలుగుతున్నామా కాన్ఫిడెంట్గా టుడే?
సో తాగిన వాళ్ళన్నీ చెడ్డగా అనుకోకూడదు. ఎక్కువగా తాగిన వాళ్ళు ప్రాబ్లం చెడ్డగా అనుకోవచ్చు. You know people are drinking socially అంటాం కదా మనము, ఆర్ రికమెండెడ్ డ్రింక్స్. రికమెండెడ్ గురించి అందరికి తెలుసు. ఫర్ ఫర్ మెన్ రెండు, you right, రెండు pegs forty five M L, sixty M L కాదు, అది చేంజ్ వచ్చింది కొత్తగా.
రెండు రెండు pegs ninety M L totally.
Total ninety M L per day. For women I'm very sorry to say only forty five M L.
No, no, I, I don't, I, I'll give my facility to somebody else. I don't drink, so it's okay.
What I'm telling you is that look at how scientific discrimination.
అదే ఇక్కడ కూడా జెండర్ డిస్క్రిమినేషన్ అదే.
మీరు అందరు పోరాడుతుంటారు కదా జెండర్ డిస్క్రిమినేషన్, దాన్ని నేనేం చేయాలి? As a hepatology liver specialist ఆ సైన్స్లో రుజువు అయింది మీకు హార్మోన్ లేదు, ఓకే, ఆల్కహాల్ టాలరేట్ చేయడానికి, ఓకే, భగవంతుడు అలా సృష్టించాడు, ఈవెన్ సైన్స్ కూడా ఏం చేయలేకపోయింది. So for ladies is forty five M L this thing. కానీ కొత్తగా వచ్చింది World Health Organization last year, American Cancer Society, ఇటువంటి అన్ని సంస్థలు కూడా you know no alcohol is best, all alcohol is bad, all alcohol is bad.
Is banned, is poison, toxic అని అంటున్నారు.
ఎందుకంటున్నారు వీళ్ళు? Alcohol can cause cancer. Now ఇటువంటిది వచ్చినప్పుడు we have to be very careful where is the data coming. ఇప్పుడు కాఫీ గురించి అన్నారు కదా, నైన్టీన్ సెవెంటీస్లో కాఫీ is good, ఎయిటీస్లో coffee is bad, nineteen నైంటీస్లో మళ్ళీ కాఫీ is good, two థౌజండ్లో కాఫీ is bad. ఇప్పుడు ఏమంటున్నారు? Coffee is the best antioxidant. ప్రపంచంలో లేని యాంటీ ఆక్సిడెంట్ నువ్వు ఫ్రూట్స్ కానీ, బ్లూబెర్రీస్ కానీ, టమాటోస్ కానీ, అనార్ కానీ ఏది అనుకున్నా కూడా the highest antioxidant property is in caffeine, in coffee, which is very true.
Coffee, caffeine.
You know, caffeine has been proven to the extent of even preventing liver cancers in both men and women too. And people, it's amazing.
This is amazing. Best news that.
It's amazing. See, these things of, we have to take it, there's an English phrase. Some of these things we have to take with a grain of salt అంటాం కదా మనం.
అదే.
సో ఇటువంటి రీసెర్చ్ పబ్లిష్ చేసినప్పటికీ కొద్దిగా మనం ఆలోచించి, ఓకే, టైం తీసుకొని, and some of these things can change in the future, you know, but do everything in moderation. Life's principle is, ఇప్పుడు కొంతమంది ప్రతిరోజు యోగా చేయండి, ప్రతిరోజు మెడిటేషన్ చేయండి, you know, yeah,
అసలు బోర్ అయిపోతుంది sir life. దాంతోనే సగం అంటే ఆ యోగా వాళ్ళు పాపం నన్ను ఏమన్నా అనుకుంటారు కానీ సార్.
ప్రతిరోజు నువ్వు కళ్ళు మూసుకొని కాళ్ళు ముడుచుకొని ఒక దగ్గర గంటలు గంటలు కూర్చోమంటే పని పని ఏం చేస్తారు? ఓకే, ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ one point four billion people one forty crores కూర్చొని కేవలం ఉదయం సాయంత్రం గంటల తరబడి మెడిటేషన్ కూర్చున్నప్పుడు ఇప్పుడు మీ పని ఎవరు చేస్తారో నా పని ఎవరు చేస్తారు?
అదే. అంతేగా.
So meditation should be a way of life.
Hmm.
It should be a part of every minute of your living.
హ్మ్. హ్మ్. అవును.
Okay, is that right?
Made lot makes so much sense.
See, మన యోగీస్ అందరూ they have proven something called levitation అంటాం, going up.
హ్మ్. మీరు నమ్ముతారా సార్? అ- అంటే మీరు clinician కాబట్టి అడుగుతున్నా.
I do I do many times in my dreams I levitate.
అవునా?
నేను ఎక్కడో ఉన్నాను, <laughs> లెవిటేట్ అవుతున్నాను. No, this is the truth.
Before or after the drink sir?
This is no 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 <laughs> no never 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 I drank to the point of any time levitating. Okay, please, I'll tell you, this is some type of a power, something in your inner soul, in your mind, that gives you that power and strength that you are, you know, in a different zone, in different arena and whatnot.
Beyond this.
Mm. So meditation, levitation, you know, and all of these things are something that comes <laughs> from your inner core strength. <laughs> So, so always, the reason I'm telling you, work while you are meditating and levitating.
I'm sorry sir. అది అంతే కదా సార్.
Ante, that's what it should be. Yeah.
Coffee వల్ల అసిడిటీ వస్తుందన్న పెద్ద డౌట్ నాకు. అసిడిటీ అందరికీ వస్తుందా సార్, లేకపోతే కొందరికి పడకపోతేనే వస్తుందా?
మంచి ప్రశ్న అడిగారు. సి, కాఫీ is bad అనేసి, హార్ట్కు మంచిది కాదు అనేసి you know nineteen నైంటీస్లో అన్నారు, టూ థౌజండ్లో అన్నారు. తప్పకుండా క్యాఫీన్ అనేది chemical, correct?
hmm. Hmm.
It's a drug, okay?
అవును.
And drugs have effect on the human body. So caffeine certainly stimulates the heart, okay? Heart rate ఎక్కువ కావచ్చు, అందట్లో కాదు. సో మేము ఏం చెప్తాం, if your heart is racing, దాని తర్వాత పాల్పిటేషన్స్ అంటాం, అంటే గుండె థర్ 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 కొట్టుకోవడం.
మ్మ్. మ్మ్.
సో ఎవరికైతే అటువంటి ప్రాబ్లం ఉన్నప్పటికీ then don't take it or reduce it, okay? But there's nothing bad about it. Just like మనం డిఫరెంట్ ఫ్రూట్స్, డిఫరెంట్ వెజిటబుల్స్, కొంతమందికి రైసు, చపాతి, వంకాయ, ఆలుగడ్డ, బెండకాయ, all the different things, you know, everybody can't tolerate everything. The same thing, you know, with the story of the, you know, basically caffeine also.
Hmm.
Acidity గురించి అడిగారు మీరు. What does caffeine do? Caffeine ఏం చేస్తుందంటే మన అన్నవాయం స్టమక్ మధ్యలో ఒక వాల్వ్ స్ఫింక్టర్ లాగా ఉంటుంది.
మ్మ్.
Caffeine stimulates that to open.
So కింద యాసిడ్ ఉంటే పైకి వస్తుంది.
యా, కింద యాసిడ్ అనేది ఓపెన్ అయినప్పుడు ఏం చేస్తుంది? You know సాధారణంగా అది ఎప్పుడు ఓపెన్ కావాలి? మనం ఏమైనా భోజనం చేసినప్పటికీ, ఏమైనా త్రాగినప్పటికీ కిందకి పోవడానికి సిక్స్ సెకండ్స్ ఓపెన్ అవుతుంది. కానీ క్యాఫీన్ ఎక్కువగా కొంతమందికి లేకుండా పడరాకుంటే ఆ వాల్వ్ ఓపెన్ అయ్యి ఏమవుతుంది? అందులో కడుపులో ఉన్న acid, this things will come up, okay?
hmm.
They have a heartburn. అటువంటి సిచ్యువేషన్లో try to avoid, minimize or take another pill to control your heartburn if you like your coffee. Is as simple as that.
hmm. మీరు హాయిగా మంచి పరిష్కారం చెప్పారు.
Yeah.
మానేయమని చెప్తే అన్నీ మానేసుకుని ఏం చూస్తే ప్ర- మూడు మూడు పూరీలు చూస్తే ముందు క్యాలరీస్ కనిపిస్తున్నాయి. హాయిగా భోంచేసి ఎన్ని రోజులు అయింది సార్ అనిపిస్తుంది చాలా మందికి.
Because of all this. So sir, when ఈ యాసిడిటీ, యాసిడ్ రిఫ్లక్స్ అయినప్పుడు what exactly is happening? మనకి ఎక్సెస్ యాసిడ్ యాసిడ్ లోపల ప్రొడ్యూస్ అయ్యి, ఈ వాల్వ్ ఓపెన్ అయ్యి, పైన ఫుడ్ లేక జస్ట్ కాఫీ లిక్విడ్ ఉండడం వల్ల అక్కడ కరోజన్ జరుగుతుందా ఇసాఫగల్ ట్యూబ్లో, or what else is happening? How do we understand?
నేను ఈ విషయం చెప్తే మీరు షాక్ అవుతారు.
Sir.
Ninety to ninety five percent పేషెంట్స్కు there is no increase acid. Acid reflux, acid burning అంతా అనుకున్నప్పటికీ, ప్రతిరోజు నేను పేషెంట్స్ చూసినప్పటికీ కూడా నాకు యాసిడ్ ఎక్కువ ఉంది కడుపులో, యాసిడ్ ఎక్కువ ఉంది కడుపులో. ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ తొంభై అరవైలో డెబ్బైలో ఇదంతా పాత ముచ్చట. ఇదంతా మంచిగా సక్రమంగా బ్రహ్మాండంగా రీసెర్చ్ చేసి ప్రూవ్ చేశారు. ఓకే, ప్రాబ్లం ఎక్కడ అవుతుందంటే, ఈ వాల్వ్ అని చెప్పాను కదా ఇంత క్రితం.
అవును.
That valve, if it is not normally functioning well, if it is abnormally functioning, ఒకటి డైట్ గురించి చెప్పాం, క్యాఫీన్ స్టిమ్యులేట్స్, అలాగే బాగా రిచ్ ఫుడ్ తిన్నప్పటికీ, ఫ్యాటీ ఫుడ్ తిన్నప్పటికీ, ఎక్కువగా కొంతమందికి స్పైసెస్తో you know అది వాల్వ్ ఓపెన్ అయినప్పటికీ normal acid only will come up, which is causes that burn. Alcohol ఒకటి also relaxes you know sometimes కొన్ని మెడికేషన్స్, యాంటీ ఇన్ఫ్లామేటరీ మెడికేషన్స్ అంటాం. So what we have proven thirty years back is inappropriate opening of the valve is the biggest culprit.
Right.
ఎక్కువగా యాసిడ్ మనం చేయం.
యాసిడ్ ఉండేది అసలు తప్ప అవన్నీ.
ఎక్కువగా acid we don't do it.
అంటే యాసిడిక్ బాడీ వీళ్ళది, ఆల్కలైన్ బాడీ వీళ్ళది, ఇవన్నీ కొంచెం న్యూట్రిషనిస్టులు, కొంచెం డాక్టర్లు కాని వాళ్ళు, కొంచెం ఇవి తెలిసిన వాళ్ళు, అదొకటి చెప్తూ ఒళ్ళు వేడి చేసేస్తుంది, ఇది ఒకటి చెప్తారు. అసలు వేడి చేస్ చేయడం అనే కాన్సెప్ట్ అలోపతిలో, అదే క్లినిక్ క్లినికల్ మెడిసిన్లో ఉందా?
There is no concept. See, <laughs> నేను అమెరికాలో ఉన్నప్పుడు అన్నేళ్లకు ఇండియన్ పేషెంట్స్ ఏమైనా అప్పుడప్పుడు వస్తే నేను అమ్మ బాబాయ్ అనుకునేది. I tell you why. మన ఇండియన్ పేషెంట్స్లో ఒక కామన్ సిమ్టమ్ ఉంది. డాక్టర్ గారు, నాకు అసిడిటీ వచ్చేసి, గ్యాస్ వచ్చేసి, నా ఒళ్ళంతా నొప్పులండి, తలకాయ అంతా బద్దలండి, గ్యాస్ వెనకకు పోతుందండి, గ్యాస్ కాల్లో వస్తుందండి. <laughs>